సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి ఆదర్శనగర్ కాలనీలో హోలీ పర్వదినం సందర్భంగా వసంతోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. స్థానిక ఆదర్శనగర్ కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కె శంకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. కాలనీ వాసులంతా ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ వేడుకలకు అంబరాన్ని తాకే ఉత్సాహం నింపుతూ కాలనీ ప్రజలు హోలీ పండుగను ఆనందంగా జరుపుకున్నారు. ఈ హోలీ వేడుకల్లో కాలనీ సభ్యులైన ప్రశాంత్ రెడ్డి, ఆనంద్, వెంకటేశం, తుకారం, యాదగిరి, శ్రీనివాస్, ఏవి నరసింహులు, కిషన్, ఏఈ ప్రశాంత్, రాజు, సంతోష్, మల్లప్ప, రామకృష్ణ, శివ తదితరులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పండుగ వేడుకలు గ్రామీణ జీవనశైలిని ప్రతిబింబించడంతో పాటు సమాజంలోని అందరినీ ఒక్కటిగా చేర్చి ఉత్సాహాన్ని కలిగించాయి. పండుగ సందర్భంగా ఆడపిల్లలు, పిల్లలు, పెద్దలు రంగుల తడి వేడుకలో తడిసి ముద్దయ్యారు. ఈ ఉత్సవం కాలనీ ప్రజల సమైక్యతకు, సంబురాలకు ఒక నిదర్శనమై నిలిచింది.